మెదక్ జిల్లా కేంద్రంలో ఓ హాల్లో మేధావుల ఆత్మీయ సమ్మేళనం జరిగింది ఈ సమావేశానికి తెలంగాణ మాజీ గవర్నర్ తమిళసై ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా మాజీ గవర్నర్ మాట్లాడుతూ దేశానికి బలమైన ప్రధాని కావాలంటే భారతీయ జనతా పార్టీని గెలిపించాలని సూచించారు నరేంద్ర మోడీ ప్రభుత్వం రిజర్వేషన్లు మార్చదు అని పేర్కొన్నారు మెదక్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు అధిక మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు याला देला तरू

అందరూ ఆరోగ్యంగా ఉండాలి ఇవన్నీ జరగాలంటే कपड़े पूरे गुड़बेटे ओल्ड नहीं हैं ना ये अंदर में चोल नहीं हैं। I request की all of you to vote for लोगेस। वोटिंग इतना बहुत नहीं जाएगा। सुपर बड़े बारे में कौन सा वोटिंग में वोट लेंगे? सुरेश Yeah. Mm -hmm.